గారికి, అలాగే ఎస్సీ గారికి, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారికి, మార్కెట్ చైర్మన్ అనితమ్మకు, మిగతా చైర్మన్లు, నా తోటి నాయకులు, ఇక్కడ కూర్చున్న రైతులు, ఈరోజు ముఖ్యంగా అందరూ పనుల మీద, వ్యవసాయం పనుల మీద ఉండరు. తొందరగా మనకు సబ్ స్టేషన్ తొందరగా ఓపెన్ అయితే బాగుంటుందనే ఉద్దేశంతో తొందర తొందరగా చేసినాం మేము. ఇది మంచి వర్క్ జరిగింది. అందరు ఇక్కడ ఉన్న ఎంతో మంది రైతులు కూడా సహకరించారు. ప్రతి దానికి నేను ఏం చెప్పినా కూడా అందరు సహకరించుకుంటూ ప్రతి ఒక్కటి కాంట్రాక్టర్కు అందరికి సహకరించి ఇంత తొందరగా అయిపోవడానికి కారణం మీ అందరి సహకారం కూడా ఉంది. ఇంకోటి ముఖ్యం మనం గమనించాల్సి ఏంటంటే మన దగ్గర పట్టుదల ఉండాలి. మనకు ఒక నాయకుడు కూడా దానికి స్పందించే నాయకుడు ఉంటే అభివృద్ధి చెందుతుంది. ఇంతవరకు మనం ఎన్నో ఒకసారి జ్ఞాపకం చేసుకోరు మంచి ఒకసారి ఏం అడిగినా కూడా శాంక్షన్ చేసుకొస్తున్నాడు మన ఎమ్మెల్యే గారు. ఇప్పుడు ఒక ఇష్యూ ఒకటి చూపిస్తే కూడా మీరు నీ ఓకే చేసి ఎస్టిమేట్ చెప్పి నేను ఇస్తా అంటున్నాడు. ఏ దానికి వెనక్కి జరుగుతలేడు. ఒక వారం రోజుల్లో ప్రొసీడింగ్ తెచ్చి మన చేతిలో పెడుతున్నాడు. అటువంటి ఎంతో అభివృద్ధి జరుగుతుంది కనుక మనం కూడా ఈ చుట్టుముట్టున్న గ్రామాల వాళ్ళు ఇక్కడ మంచి దేవస్థానం ఉంది మనకు. ఆ దేవస్థానం కానీ మన గ్రామంలో కానీ ఇప్పటికే ఒక్కొక్క ఊరికి కోటి రూపాయల పైన అభివృద్ధి పనులు జరిగినాయి. దీన్ని మనము అందరూ ఏడ ఉన్నా కూడా మనం చర్చించుకొని ఇంతవరకు ఏమైనా జరిగిందా లేదా చూసి మీరు అందరు ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ ఈ అభివృద్ధికి మీ అందరి తోడ్పాటు ఎంతో ముఖ్యం ముఖ్యం ఉంటుంది కనుక మీ అందరి సహకారంతో మేము ఇంకో ఇంకా ఎంతో అభివృద్ధి చేసేది ఉంది. కని విని ఎరగని రీతిలో అభివృద్ధికి తీసుకుపోనీకే మా సార్ మాకు ఎనీ టైంలో మాకు డైలీ ప్రతి ఒక్కరు గంట గంటకు మమ్మల్ని వాచ్ చేస్తూ ఉంటాడు. మీరు ఇది మీరు అది చేయండి, ఇది చేయండి, పబ్లిక్ పనికొచ్చే చేయండి అనేటువంటి ఎమ్మెల్యే ఉన్నందుకు నేను ఎంతో సంతోషించి ఈ రోజు నాకు ఇది ఒక పెద్ద కళ, ఇది సబ్ స్టేషన్. దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళకి వెళ్ళి నేను అనుకుంటున్నా ఈడ మన్యంకొండ కాడ సబ్ స్టేషన్ కావాలంటే చెప్పి మా చైర్మన్ మన్యంకొండ చైర్మన్ గారితో కూడా అంటుంటే మనకు ప్లేస్ ఇవ్వనీకైనా ఏదైనా కూడా మేము రెడీ ఉంటాం. అప్పటికెళ్ళి కూడా కాలేదు. ఒక్క మాట అనే వరకు ఇక్కడ శాంక్షన్ అయిపోయింది, వర్కే అయిపోయింది మొత్తం జిల్లాలో మనతో ఇంత ఫాస్ట్ అయిపోయింది. దీనికి సార్కు మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ముగిస్తున్నాను.